ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. నిర్గమకాండం 40 అధ్యాయం 34 వచనము. యెహోవా మహిమ మందిరమును నింపెను. ప్రత్యక్ష గుడారము ఆయన మహిమ నిండిపోయింది. ప్రత్యక్ష గుడారంలోకి మేఘము ప్రత్యక్ష గుడారం పైన నిలవగా యెహోవా మహిమ మందిరమును నింపెను. మోషే దానిలోకి ప్రవేశించలేకపోయాడు. అది యేసు ఉన్న చోటు. యేసుక్రీస్తుకి ఈరోజు విధేయులైనట్లయితే దేవుని ప్రేమ మీలోంచి ప్రవహిస్తుంది. జీవ జల నదులు మీలోంచి ప్రవహిస్తాయి. మీరు రూపాంతరము చెందుతారు. మీరు పరిశుద్ధులుగా జీవిస్తారు. మీ హృదయము పరిశుద్ధంగా జీవించాలి అంటే వాక్యములో మీరు పెనవేసుకున్నప్పుడు ఆ వాక్యము పరిమాణము ఎంత అంటే, భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించవు. భూమి మీద మనం ఉన్నాం, కొన్ని రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాం. శాంపుల్కి మనల్ని ఇక్కడికి పంపించాడు దేవుడు. పరీక్షించడానికి మనల్ని ఇక్కడికి పంపించాడు దేవుడు. కొన్ని విత్తనాలు మాలోంచి తీయాలని దేవుడు మనల్ని పంపించటం జరిగింది. క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఆగమనము మేఘారూఢుడై యెహోవా మహిమ మందిరమును నింపెను. మేఘము ప్రత్యక్ష గుడారమును కంపగా ప్రత్యక్ష గుడారము మహిమతో నిండెను. ఓర్పు మనకుంటే మన హృదయాలు దేవుడు నింపుతాడు. వాక్యముతో నింపినప్పుడు చూడండి, మీ హృదయాలు దేవుని ప్రేమతో నిండాలి అంటే, దేవుని కృపతో నిండాలి అంటే, దేవుని సహవాసములో నిండాలి అంటే దేవుని కృప మీకు కావాలి, దేవుని మహిమ మీకు కావాలి. మహిమ నుంచి అధిక మహిమకు మీరు నడిపించబడాలి. దయాళత్వము ఆత్మ ఫలములు మీలో చూడాలి. ఈ దయాళత్వము అనేది పరిమళ సువాసనగా మార్పు చెందుతుంది. మీ హృదయము అతి పరిశుద్ధమైన స్థలము. దాంట్లోకి ప్రవేశించినప్పుడు, అంటే దేవుడితో సహవాసము చేసినప్పుడు, వాక్యముతో పెనవేసుకున్నప్పుడు మీరు బహు బలవంతులవుతారు. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. మీరు మోకాళ్ళు వేసినప్పుడు గడగడ గడగడగడ ఆడిపోతాడు వాడు. వాడిని ఎదిరించినప్పుడు మీకు దేవుని సన్నిధి దొరుకుతుంది. మీ హృదయంలో దేవుడు మహిమను నింపుతాడు. వాక్యంతో మిమ్మల్ని బలపరుస్తాడు. చూడండి, నిమ్మ తోట కావచ్చు, మామిడి తోట కావచ్చు, ఎరువుల ఫ్యాక్టరీ కావచ్చు, సిమెంట్ ఫ్యాక్టరీ కావచ్చు, వ్యవసాయము, కాఫీ గింజల తోట, ఇవన్నీ కూడా ఏదొక మనిషి సాగు చేయాలి. ఎవరొకరు ఏదొక పని చేస్తూనే ఉన్నారు భూమి మీద. మీరు భూమి మీద ఈ పనులు చేస్తున్నప్పుడు దేవుడు అంటాడు, వారికి వాక్యము కావాలి. వారు 30 దంతులుగా, 60 దంతులుగా, 100 ఫలించాలి. చిన్న మంద భయపడకండి. వారు వాక్యము వినాలి అంటే వాక్యము చెప్పాలి. వీళ్ళకు తెలియదు దేవుడంటే వాక్యమని 75% మందికి తెలియదు. 75% మనుషులకి వాక్యం తెలియదు. ఏదో ఒక పని చేసుకుంటూనే ఉన్నారు. మోక్షం అంటే ఏటో తెలియదు, స్వర్గం అంటే ఏటో తెలియదు. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
ఎప్పుడైతే దేవుడి హృదయము చూడండి, పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం, మొదటి పేతురు రాసిన పత్రిక, చీకటిలో నుండి ఆశ్చర్యమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము రాజులైన యాజక సమూహమైన పరిశుద్ధ జనాంగంగా దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నారు. సూది బెజ్జంలో ఒంటె దూరద్దండి? దూరదు. సూది బెజ్జంలో ఒంటె దూరదు, కానీ దేవుని వాక్యము, దేవునికి సమస్తము సాధ్యమే. ఏదో ఒక మనిషికి ఏదో ఒక రకంగా సువార్తను, ఆత్మకి ఆహారం ఇస్తున్నాడు దేవుడు. ఆకాశం పక్షులు విత్తవు కోయవు, వాటికి ఆహారం వేస్తున్న దేవుడు ప్రతి మనిషికి వాక్యాన్ని ఇస్తున్నాడు రోజు. హెల్పర్స్ ద్వారా, సహాయకుల ద్వారా. సహాయకులు అంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు సిస్టర్స్ ద్వారా, వ్యవసాయంలో పనిచేస్తున్నప్పుడు కూలివారి ద్వారా, డ్రైవర్ ద్వారా, ఏదో రకంగా వాక్యం వారికి అందుతుంది. వాక్యాన్ని నమ్మటం లేదు, వ్యతిరేకతం, అసహించుకోవటం. దేవుడు ప్రేమిస్తున్నాడు. అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులైనట్లు, సమస్తమైన అన్యజనులు విశ్వాసానికి విధేయులవ్వాలని దేవుడు చూస్తున్నాడు. ప్రత్యక్ష గుడారము యెహోవా మహిమ మందిరమును నింపెను. భూమి మీద కొన్ని రోజులు ఉంటాము. ఆ కొన్ని రోజులు ఆయన పరీక్షిస్తున్నాడు. ముప్పదంతులుగా, అరవంతులుగా, నూరంతులుగా ఆయన విత్తనం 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 ఫలించాలని, అందరికీ సువార్త అందాలని, సువార్త వ్యాప్తి చెందాలని ఈ మర్మము అనుసరించున్న నా సువార్త ప్రకారం యేసుక్రీస్తు గురించిన ప్రకటన ప్రకారముగాను మిమ్మల్ని సిద్ధపరచుటకు శక్తిమంతుడైన అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి క్రీస్తుని ద్వారా నిరంతరము మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు వాక్యము అందరిలో ప్రవహిస్తుంది, సువార్త వ్యాప్తి చెందుతుంది, అందరికీ సువార్త అందుతుంది.
దేవుడు శక్తిమంతుడు. దేవుని వాక్యము శక్తి గలది. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, కృప ఇస్తున్నాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలని కాడి మీ మీద పెట్టాడు. మీరు సువార్తను ప్రకటిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆ భారాన్ని మోస్తున్నారు. నా భారము తేలికైంది, నా కాడి సులువైంది, నా కాడి సులువైంది, నా భారము తేలికైందని దేవుడు ప్రతి మనిషికి, దేవుడు మాట విన్న వాళ్ళకి, విధేయులైన వాళ్ళకి సాత్వికము, ప్రేమ, సంతోషమనే కృపను అనుగ్రహించి వారిని బలపరుస్తున్నాడు. వాక్యాన్ని వెదజల్లాలని ఆశపడుతున్నాడు. వాక్యపు వెలుగులో వారిని పెంచాలని ఆశపడుతున్నాడు. వాక్యాన్ని మండించాలి, వారి హృదయంలో బగబగ బగబగ మండాలి. సువార్త వ్యాప్తి చెందాలి. సువార్త వారి హృదయంలో 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా అది వ్యాపించాలని. భూమి మీద కొన్ని రోజులే ఉంటాం మనం. అయితే సువార్త చెప్పాలి. సువార్త ఎలా అందుతుంది? ఆశ కలిగిన ప్రాణాన్ని సువార్త దేవుడు బలపరుస్తాడు. దేవుడు బలపరుస్తాడు. రాజుల్లో వాడుకున్నాడు ఆయన, నెబుకద్రెజర్ని వాడుకున్నాడు. బానిస ఎవరు? దానియేలు. ఐగుప్తు దేశంలో రాజుని వాడుకున్నాడు. ఆ రాజుకి ఫరో, యోసేపు బానిస. ఇలా అనేక మంది బానిస బతుకులు బతుకుతా సువార్తను ప్రకటించారు. బానిసలు మీరు కాఫీ గింజలు, నిమ్మ తోట, మామిడి తోట, ఎరువుల ఫ్యాక్టరీ, సిమెంట్ ఫ్యాక్టరీ, ఎక్కడ పని చేసినా దేవుడు 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు. ప్రేమ విలువైంది. ఆ ప్రేమను మీ హృదయంలో విత్తినప్పుడు 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలించండి. మీ ఫలాలు సర్వలోకానికి సువార్త వ్యాప్తి చెందాలి. మిమ్మల్ని సిద్ధపరిచిన దేవుడు శక్తిమంతుడు.
రాజులైన యాజక సమూహమును దేవుని సొత్తైన ప్రజలుగా మిమ్మల్ని ఆయన పెంచాడు. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పను బట్టి దీర్ఘశాంతము అనాది కాలమున యేసుక్రీస్తు మనకు దేవుని ప్రత్యక్షత తొందరలోనే ఉంది. దేవుని ప్రేమ మనకి అద్భుతంగా, ఆశ్చర్యంగా, తూర్పుకి పడమట ఎంత దూరమో, ఉత్తరానికి దక్షిణం ఎంత దూరమో, దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని దయ, దేవుని ఆయన సంకల్పాన్ని బట్టి మనల్ని మలుస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు, మనల్ని స్థిరపరుస్తున్నాడు, మనల్ని సిద్ధపరుస్తున్నాడు. దేవుడు మనల్ని కృప ఎంబడి కృప ఇచ్చి బలపరుస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాక్శక్తితో మమ్మల్ని నింపుతున్నావు దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధమైన జీవితంలో తండ్రి మమ్మల్ని బలపరుస్తున్నావు తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో ఉన్నావు తండ్రి, మాలో ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, భూమి మీద కొన్ని రోజులే ఉంటాం. ఆ కొన్ని రోజుల్లో మమ్మల్ని పరీక్షిస్తున్నావు, పరిశీలిస్తున్నావు, పరిశోధిస్తున్నావు, వివరిస్తున్నావు. దేవుని కృప అంత విలువైంది, దేవుని వాక్యం అంత విలువైంది. అయ్యా, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.